Hi friends, welcome to Challa vlogs. ఇది మూడున్నర సరం, మూడున్నర సరం ఇల్లు. ఇది మెయిన్ రోడ్, మదనపల్లి రోడ్డు దగ్గర. ఇది ఏడో బిట్టే. ఇది ఉత్తరం ఫేస్. ఇది చాలా చాలా బాగుంది. ఇది ఇంటి ముందర కంకర కానీ అన్నిటికీ చూడండి. గేట్ రూమ్ ఇది, కార్ పార్కింగ్. ఇది మూడు కార్ పార్కింగ్ చూడండి ఎలా ఉండదో. పైకి స్టెప్స్ పిఓపి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్ లో పిఓపి కూడా ఉంది. ఇల్లు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి రోడ్డు దగ్గర ఉండేది. ఇది బాగుంది. ఇది హాలు, మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే హాల్ ఉన్నది. సోకేట్ చూడండి ఎంత బాగుండదు, లుక్ ఏమొస్తుందో. మన హాల్లో ఉత్తర ఫేస్ ఇల్లు కాబట్టి తూర్పు ముఖం కూడా వాకిలి పెట్టారు. అంటే మనకి వాస్తు ప్రకారం బాగుండేదానికి. ఇది బెడ్రూమ్. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారు. చూడండి కబోర్డ్స్. ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి ఫ్రెండ్స్. టైల్స్ ఏమున్నాయో బాగా లుక్ ఉన్నాయి టైల్స్. అది వెస్టర్న్ లెట్రిన్. అది కిటికీలు మెయిన్ డోర్ అంటే బెడ్రూమ్ లో కిటికీ కూడా. ఆర్చి చూడండి. ఇది వచ్చి పూజ గది. పూజ గది సింపుల్ గా బాగుండదు ఫ్రెండ్స్. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. పైన కబోర్డ్స్ అన్ని ఏముండవు చూడండి ఫ్రెండ్స్. పిఓపి చూడండి, డిజైన్ ఒక వెరైటీ. ఇది మాస్టర్ బెడ్ అటాచ్ బాత్రూమ్. ఇది ఇది కూడా వెస్టర్న్ టాయిలెట్, కిటికీ కూడా ఉన్నది. ఇది హ్యాండ్ వాష్ ఉన్నది. ఇది వంట రూమ్ ఆర్చి డిజైన్ చూడండి. ఇది వంట రూమ్ కి ఆర్చి వస్తుంది కదా, ఆర్చి డిజైన్ ఇది ఎంత బాగున్నదో. లోపల పోతే మనకి సింక్ ఉన్నది. ఈ డ్రాలు చూడండి. వంట రూమ్ లో మన ప్లేట్లు, గ్లాసులు అలాంటివి పెట్టుకునే దానికి డ్రా వచ్చేవి. వంట రూమ్ కిటికీ, ఇవి కబోర్డ్స్.
ఏం లుక్ ఉండదు చూడండి ఫ్రెండ్స్. ఇల్లు అయితే బాగుంది, చాలా చాలా బాగుంది. చూడండి, మీకు మళ్ళా బయట చూపిస్తాను నేను ఇల్లు ఎక్కడ ఇది లొకే కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తా చూడండి. ఇంటి ముందర సిమెంట్ రోడ్డు ఉన్నది, మనకి ఇబ్బంది లేకుండా ఉండదు ఫ్రెండ్స్. ఇంటి ముందర మనకి కట్ రోడ్ ఆడికే ఇది. ఇదో చూడండి, ఇది మదనపల్లి రోడ్డు. అక్కడ ఎదురుగా అంటే మదనపల్లి రోడ్డు. మీకు బైక్ కనిపిస్తుందా? బైక్ పోయేది. సరే జూమ్ చేస్తా చూడండి, ఆటో పోతా చూడండి. దో.